తల మీద కొట్టి చంపేశారేమో అన్న డౌట్ సార్ అది. మరి మీరు పోస్ట్ మార్టం చేసిన తర్వాత.
హాయ్ గైస్, అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ శ్రీను టీవీ. ఈరోజు ఒక ముఖ్యమైన, బలమైన, ఆశ్చర్యకరమైనటువంటి ఒక సంఘటన గురించి మాట్లాడడానికి వచ్చాను. ఏం సంఘటన అంటే మీ అందరికీ తెలిసిందే, praveen pagadala. ఈ పేరుని నేను కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే రీసెంట్గా ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియాలో, సోషల్ యాప్లు వాడుతున్న ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి praveen pagadala. ఎందుకనంటే అతనికున్న తెలివి, అతనికున్న నాలెడ్జ్ ఏదైతే ఉన్నదో వాటన్నిటినీ ప్రజలకి పంచడానికి బాగా వీడియోలు చేసి ఆ ఉన్న వాటిని వినియోగించుకుంటూ ప్రజలకు ఒక వెలుగును తీసుకురావడం కోసం అని చెప్పేసి క్రైస్తవ కమ్యూనిటీలో ఒక పాస్టర్గా పనిచేస్తున్నటువంటి praveen pagadala ఎవరైతే ఉన్నారో అతను ఈరోజు morning around some 7 o'clock or 8 o'clock ఆ టైంలో చనిపోవడం అయితే జరిగింది. సో అతను ఎలా చనిపోయాడు, అతను చనిపోవడానికి గల కారణాలు ఏంటి అనే విషయానికి మనం వస్తే, చనిపోయిన వెంటనే స్పాట్ లోకి అక్కడున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రజలు కానీ లేకపోతే సమ్ వర్క్ చేసుకునే ప్రజలు కానీ వెళ్ళి చూడడం జరిగింది. చూసిన తర్వాత రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి మీద అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ రాజమండ్రి అవుట్స్కట్స్ లో అవుటర్ రోడ్డు దగ్గర ఏమో సంథింగ్ అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సమ్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు అని అక్కడ ఉన్న ప్రజలు చూసి చెప్పారు. సో చూసి చెప్పిన వెంటనే ఇక one by one, one by one, one by one అందరికీ ఈ విషయం, ఈ మ్యాటర్ అనేది వెళ్తూ ఉంటది. సో అదే తరుణంలో ప్రతి ఒక్కళ్ళు ఆ యాక్సిడెంట్ అయిన ప్లేస్ కి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది క్రైస్తవ సోదరులు ఉన్నారు, కొంతమంది హిందూ సోదరులు ఉన్నారు, కొంతమంది ముస్లిం సోదరులు ఉన్నారు, అందరూ ఉన్నారు. సో వాళ్ళల్లో ఏమనంటే క్రైస్తవ సోదరులు ఏమని అంటున్నారంటే అది యాక్సిడెంట్ కాదు, ఖచ్చితంగా మర్డర్ అని మాత్రం వాళ్ళు అనడం జరుగుతుంది. ఎందుకనంటే చెప్పలేము మన అది మర్డరా యాక్సిడెంట్ అనేది మనకి రిపోర్ట్స్ వచ్చిన దాకైతే ఏం చెప్పలేము. బాడీని పోస్ట్ మార్టంకి అయితే పంపడం జరిగింది. ఎందుకనంటే అతను పడ్డ ప్లేస్ లో యాక్సిడెంట్ అయినట్లు ఏమీ కానరాట్లేదు. I mean బండికి ఒక గాయం కూడా తగలలేదు, మనిషికైతే తగిలాయి. యాక్సిడెంట్ అయిన ప్రతి మనిషికి అంటే చర్మం పైన చర్మం తోలు రాసుకపోవడం, లేకపోతే కాళ్ళు చేతులు ఎరగడం, బట్టలు చినగడం, మనిషి చిల్లా చెదురవుతాడు అనమాట. ఏదో ఒక అంటే బోన్ ఫ్రాక్చర్లు కానీ లేకపోతే సంథింగ్ ఇట్లాంటి చిన్న చిన్న మైనర్ ఫ్రాక్చర్ లేకుండా ఎవరు చనిపోరు. ఒకవేళ అతను పడ్డా కానీ తలకి చాలా పెద్ద గాయం అయితే అవుతుంది అన్ని చోట్ల.
అప్పుడు మనం వెళ్ళిన వాళ్ళు వచ్చిన ఫోటోలు కానీ వెళ్ళి చూసిన తర్వాత అవి ఎట్లున్నాయి అంటే ఖచ్చితంగా ఎవరో కొట్టినట్టుగా, లేకపోతే ఇప్పుడు బై మిస్టేక్ లో మనం ఏదన్నా ఫైటింగ్ చేసేటప్పుడు కర్ర తీసుకోనో లేకపోతే పక్కనున్న రాడు తీసుకోనో సంథింగ్ కొడితే ఖచ్చితంగా ముఖం మీద పడితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఘాట్ అనేది పడుతుంది. సో అదే విధంగా ఘాట్ అనేది అయితే ఏర్పడ్డది అతని ముఖం మీద. ముక్కులో నుంచి బ్లడ్ రావడం కానీ, ఆ బ్లడ్ అంతా అక్కడ స్టక్ కావడం కానీ, సో ఆ ఒక్క దెబ్బ తప్ప ఆ వ్యక్తి మీద వేరే దెబ్బ లేదు. సో దీన్ని బేస్ చేసుకొని క్రైస్తవ సోదరులు ఏమంటున్నారంటే ఇది ఖచ్చితంగా మర్డరే అనేది ఒక పాయింట్. సో ఇంకొక పాయింట్ ఏ విధంగా మనం ఆలోచించుకోవచ్చు అంటే, సో అతను మేబీ స్పీడ్ గా వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదన్నా వచ్చి గుద్దొచ్చు, లేకపోతే అతనే వెళ్ళి ఇంక దేనికైనా డాష్ ఇచ్చి చనిపోయాడేమో అని కూడా మనం అనుకోవచ్చు. మనం పర్టికులర్ గా ఇది మర్డర్ అని చెప్పేసి మనం అనలేము, పర్టికులర్ గా అది యాక్సిడెంట్ అని చెప్పేసి మనం అనలేము. ఎందుకంటే మనకి రిపోర్ట్స్ వచ్చి పోస్ట్ మార్టంకి వెళ్ళిన తర్వాత ఆ రిపోర్ట్స్ వచ్చి ఆ రిపోర్ట్స్లలో పలానా ఇది ఇది ఈ గాయాలు ఉన్నాయి అని చెప్పేసి తేలిన దాకా మనం ఏది క్లారిటీ ఇవ్వడానికి లేదు. కానీ మాక్సిమం ఆ సంఘటనని, చనిపోయిన వ్యక్తిని, అతని వాహనాన్ని చూస్తే ఖచ్చితంగా 100లో 80% మర్డర్ అని చెప్పేసి ప్రజల అన్నం అయితే ఉన్నది. అక్కడ మనం చూస్తున్న వ్యూ కూడా అలానే ఉన్నది. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందనంటే మ్యాక్స్ అది మర్డరే అని తెలుస్తుంది, కానీ మనం పర్టికులర్గా చెప్పలేము. సో ఇది ఎందుకైనది, ఎలా అయినది అని అంటే, అతను ప్రసంగాలు ఇస్తూ ఉంటాడు. అంటే క్రైస్తవ మీటింగులలో కూటమిలు ఏవైతే ఉన్నాయో ఆ కూటమిలోకి వెళ్ళి ప్రసంగాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చే ప్రసంగాలలోనే అతను క్రైస్తవ మతం గురించి కాకుండా, బైబిల్ గురించి సువార్త బోధించడం కాకుండా ఇతర మతాల గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. I mean మీ హిందువుల గురించి అయితే ఇక మీ గీతలు ఇలా ఉంది, మీ సనాతన ధర్మం ఇలా ఉంది, ఇది ఇలా ఉంది, అది ఇలా ఉంది అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని కంపారిజన్ చేసి మాట్లాడడం కూడా జరుగుతుంది. సో సేమ్ అదే విధంగా ముస్లిమ్స్ మీద కూడా, అరే మీ ఖురాన్లో ఇలా ఉన్నది, మా బైబిల్లో ఇలా ఉంది, మీరు అట్లా మేము ఇట్లా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో అలా జరగడం మూలాన ఎవరైనా దీన్ని మనసులో పెట్టుకొని, అంటే I mean అట్లా కంపేర్ చేసి వాళ్ళ తక్కువ చేసి మాట్లాడుతున్నా అని చెప్పేసి ఎవరైనా కోపం తెచ్చుకొని, ఎందుకంటే భారతదేశంలో ఇతర మతాల మీద బాగా వ్యతిరేకత ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్ గా మేఘాలయ రాష్ట్రంలో జరిగిన సంఘటన కానీ ఆ సంఘటన కానీ, సో అదే విధంగా మన దగ్గర కూడా జరిగిందేమో అని చెప్పేసి ఒక చిన్న అనుమానం. అతను ఏం చేశాడంటే ఇలా జరగడం, ఇలా మాట్లాడడం మూలాన వేరే మతస్థులకి కోపం వచ్చి నన్ను చంపే ప్రయత్నం ఏమన్నా చేశారేమో లేకపోతే చేస్తారేమో అని చెప్పేసి చిన్న చిన్న భయాందోళన గురయ్యి అతను ఫేస్బుక్ పోస్టులలో నన్ను చంపకండి, నన్ను ఇది చేయకండి, అది చేయకండి అని చెప్పేసి కూడా ఒక చిన్న పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ వెనక చాలా కథ దాగుంది.
ఆ పోస్ట్ వెనక చాలా కథ జరిగింది. ఆ జరిగిన కథ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కథ వెనక ఉన్న దేవుడు, ఇతను ఏం వాగాడు, ఏం అన్నాడు, అది ఎవరిని హర్ట్ చేసింది, ఎవరొచ్చి ఎవరు వార్నింగ్ ఇచ్చారు, ఇతను చనిపోతున్నాడు అని చెప్పేసి ఈయనకి ఎప్పుడు తెలిసింది, ఎన్ని రోజుల క్రితం పోస్ట్ పెట్టారనేది మనం నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా దీని గురించి సంభాషిద్దాం. అండ్ అదే కాకుండా భారతదేశంలో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో కమ్యూనిటీస్ వైడ్గా విడిపోవడం, ఐకమత్యం అనేది మనం కోల్పోతున్నాం. సో చిన్న ఒక ఏమంటారంటే మనకి ఉపయోగపడే పాయింట్ ఏంటంటే, సో వీటన్నిటిని తగ్గించుకుంటే మనకి ఒక ఐక్యత అనేది ఉంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేయొచ్చు. అండ్ అదే రకంగా మనం కూడా ఎడ్యుకేటెడ్ అయిన పర్సన్స్ కూడా ఎవరైతే ఉన్నామో తెలియని వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళని ఒక మంచి బాటలో నడిపించే విధంగా మనం కూడా మారదాం. అండ్ ఓకే, అది సెకండరీ మ్యాటర్, మనం దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. సో ఇది జరిగిన సంఘటన హత్య లేకపోతే యాక్సిడెంట్ అనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో చాలా డీప్ గా మాట్లాడుకుందాం. దీని వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఏమంటారు మ్యాటర్స్ జరిగినాయి, గొడవలు కానీ లేకపోతే ఇంకేదైనా సంభాషణ కానీ ఇలాంటివి చాలా జరిగాయి. ఇది మీరు సీరియస్ గా తెలుసుకోవాలి అని అనుకుంటే డీప్ గా ఇందులోకి వెళ్ళి అసలు ఏం జరిగింది, ఏమైంది, ఏం అవ్వబోతుంది అనే దాని గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు నెక్స్ట్ వీడియో కంపల్సరీగా కింద డిస్క్రిప్షన్ లో ఉంటది, ఆ నెక్స్ట్ వీడియో వెళ్ళి చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. Thank you so much.